సంవత్సరాలు మారినప్పుడు కాదు, జీవితం మారినప్పుడు సంబరాలు చేసుకుందాం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగం. అత చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. శ్రీకృష్ణుడు పలికెను, ఒకవేళ నీవు నీ స్వధర్మమైన యుద్ధమును నిర్వహింపనిచో స్వధర్మమును నిర్లక్ష్యపరచినందులకు నిశ్చయముగా పాపమునందుటయే కాక యోధుడుగా నీ కీర్తిని కూడా నీవు కోల్పోవుదువు. అర్జునుడు ప్రసిద్ధిగాంచిన యోధుడు. శివునితో సహా పలు దేవతలతో యుద్ధము చేసి అతడు గొప్ప కీర్తిని సంపాదించెను. వేటగాని రూపములో నున్నట్టి శివునితో పోరాడి అతనిని ఓడించెను. ఆ విధముగా అతడు శివుని మెప్పించి అతని నుండి పాశుపతాస్త్రమును బహుమానముగా పొందెను. అర్జునుడు గొప్ప యోధుడని అందరూ ఎరుగుదురు. ద్రోణాచార్యుడు కూడా అతనికి అనేక వరములను మరియు గురువును కూడా వధింపగల శక్తిమంతమైన ప్రత్యేక ఆయుధమును అతనికి ప్రసాదించెను. ఈ విధముగా అర్జునుడు పలువురు పెద్దల నుండి యుద్ధమునకు కావలసిన అర్హతలను సాధించెను. ఈ విధముగా స్వర్గాధిపతి మరియు జనకుడైన ఇంద్రుని నుండి అతడు వరములను కానీ ఇప్పుడు అతడు యుద్ధమును త్యజించినచో అతడు క్షత్రియునిగా తన స్వధర్మమును నిర్లక్ష్యపరుచుటయే కాకుండా తాను పొందిన పేరు ప్రతిష్టలను కూడా కోల్పోయి నరకమునకు రాచమార్గమును ఏర్పాటు చేసుకొనిన వాడగును.
పొందెను.
అనగా యుద్ధమును చేయుట వలన కాకుండా యుద్ధము నుండి విరమించుట ద్వారా అతడు నరకమును పొందును. అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే. జనులు నీ అపకీర్తిని ఎల్లప్పుడూ చెప్పుకొందురు. గౌరవము గలవానికి అపకీర్తి అనునది మరణము కంటెను దారుణమైనది. అర్జునుని యుద్ధ విముఖతను గూర్చి శ్రీకృష్ణ భగవానుడు తత్వబోధకునిగా మరియు మిత్రునిగా తన తుది తీర్పును ఈ విధముగా తెలుపుచున్నాడు. ఓ అర్జున, యుద్ధమును ఆరంభించుటకు మునుపే నీవు యుద్ధరంగమును వీడినచో జనులు నిన్ను పిరికివాడందురు. ఒకవేళ జనులు నిన్ను నిందించినను రణరంగము నుండి పారిపోవుట చేత ప్రాణములను దక్కించుకోవచ్చునని భావించుట కంటెను నీవు యుద్ధమున మరణించుటయే ఉత్తమమని నా అభిప్రాయము. ప్రాణభీతితో నీవు యుద్ధము నుండి పారిపోరాదు. యుద్ధమున మరణించుటయే ఉత్తమము. అది నా స్నేహమును దుర్వినియోగపరుచుట నుండి మరియు సంగమునందు గౌరవమును కోల్పోయి అపకీర్తిని పొందుట నుండి నిన్ను కాపాడును. కనుకనే అర్జునుడు యుద్ధరంగమును వీడిపోవుట కంటెను దాని యందు మరణించుటయే ఉత్తమమని భగవానుని తుది తీర్పు. భయాద్రణాదుపరతం మంస్యస్తే త్వాం మహారథాః येషాం చ త్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం. నీ పేరు ప్రతిష్టల ఎడ గొప్ప గౌరవమును కలిగియున్న సేనానాయకులు భయము చేతనే యుద్ధరంగమును నీవు వీడితివని భావించి నిన్ను చులకన చేయుదురు. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు తన తుది తీర్పును ఇంకనూ ఇట్లు కొనసాగించుచున్నాడు. సోదరులు మరియు పితామహుని పట్ల గల జాలి చేతనే యుద్ధరంగమును వీడితివని దుర్యోధనుడు, కర్ణుడు వంటి సేనానాయకులు భావింతురని నీవు భావింపకుము. ప్రాణభయము చేతనే నీవు అట్లు పలాయనమైతివని వారు భావించెదరు. దానితో నీ పేరు ప్రతిష్టల ఎడగల వారి గొప్ప అభిప్రాయం నశించిపోవును.
నమో.
అవాచ్యవాదాంచ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. నీ శత్రువులు నిన్ను పలు నిర్దయ వాక్యములతో వర్ణించుచు నీ సామర్థ్యమును నిందింతురు. ఇంతకంటేను నీకు దుఃఖకరమైనది మరేమి గలదు? అర్జునుడు చూపించిన అవాంఛితమైన జాలిని చూచి శ్రీకృష్ణ భగవానుడు తొలుత ఆశ్చర్యపడెను. అట్టి జాలి అనార్యులకు మాత్రమే తగినదని అతడు వివరించి తెలిపెను. ఈ విధముగా భగవానుడు అనేక వాక్యములతో అర్జునుని దాక్షిణ్య బుద్ధికి విరుద్ధముగా తన వాదనను నిరూపించియున్నాడు. హతోవ ప్రాప్స్యసి స్వర్గం జిత్వా నా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. ఓ కౌంతేయ, నీవు యుద్ధరంగమున చంపబడి స్వర్గమును పొందుటయో లేక యుద్ధమును జయించి రాజ్యమును అనుభవించుటయో జరుగగలదు. కావున కృతనిశ్చయుడవై నిలిచి యుద్ధము చేయుము. అర్జునుని పక్షమునకు జయము కలుగునను నిశ్చయము లేకున్నను అతడు యుద్ధము చేయవలసియేయున్నది. ఎందుకనగా అట్టి యుద్ధమునందు మరణించినను అతడు స్వర్గలోకములను పొందుటకు అవకాశము కలదు.